Hello all, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అమ్మ స్టైల్లో నెల్లూరు చేపల పులుసు అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. చేపలు మామిడికాయ వేసి పులుసు అయితే చేశారు అమ్మ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా నెల్లూరు సైడ్ అయితే చేపల పులుసు అనేది చాలా ఫేమస్ కదా. సో అందుకే మీ అందరితో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి ఈ రెసిపీ. మీ అందరికీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికైతే నచ్చుతుంది. మా అమ్మ చేసే ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే ఇక్కడ 3 కేజెస్ అయితే చేపలు అయితే తీసుకొచ్చారండి నాన్న. ఇక్కడ ఈ 3 కేజెస్ చేపల్లో జన కూడా వచ్చిందండి. ఈ జన కూడా పులుసులోనే వేస్తుంది అమ్మ అయితే, అది కూడా మీకు చూపిస్తాను నేను. ముందుగా అయితే ఈ చేపలను అయితే ఉప్పు కల్లుప్పు అనేది వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ. అలాగే జనను కూడా మంచిగా అయితే వాష్ చేసుకోవాలండి. లేదు అంటే నీచు వాసన అనేది వస్తుంది ఎక్కువగా. ఉప్పు వేసుకొని వాష్ చేసుకున్నట్లయితే వాసన అనేది రాదండి. అలాగే ముందుగా ఒక అరగంట ముందే మనం చింతపండు అనేది నానపెట్టి పెట్టుకోవాలి. ఇక్కడైతే 3 కేజీల చేపలకి చింతపండు అనేది చూపిస్తున్నాను చూడండి. సో గిన్నెలో ఉన్నదంతా కూడా మంచిగా వాష్ చేసేసుకొని 2 టైమ్స్ మంచి వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని నానబెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. తర్వాత వచ్చేసి ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. దీంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం ఎక్కువగానే ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, మీకు నచ్చినట్టుగా యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే మెంతులు అయితే యాడ్ చేశారండి అమ్మ. ఇక్కడ పులుసులో మెంతులు వేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత తెల్లగడ్డలు అయితే తీసుకొని మంచిగా కచ్చా పచ్చాగా దంచుకొని తెల్లగడ్డలు కూడా యాడ్ చేసేసారండి అమ్మ అయితే ఇక్కడ. సో తెల్లగడ్డలు వేసుకున్న తర్వాత అవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక స్లైసెస్ కింద కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ టిప్ చాలామందికి తెలిసిందే కదా. నెక్స్ట్ వచ్చేసి టొమాటో పీసెస్ కూడా వేసేసుకోండి, స్లైసెస్ కింద కట్ చేసుకొని విధంగా. ఈ టొమాటో పీసెస్ అనేది మంచిగా మగ్గిపోవాలండి. మగ్గితేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ టొమాటో పీసెస్ కూడా మంచిగా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు చింతపండు పులుసు అనేది తీసి పెట్టేసుకొని దీంట్లో పసుపు అలాగే టేస్ట్కి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి టొమాటోస్ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వనిచ్చి ఆయిల్లో ఫ్రై అయితే కొత్తిమీర కరివేపాకు అనేది మంచిగా స్మెల్ వస్తే వస్తుందంటండి అమ్మ చెప్పారు. ఇంకా తర్వాత వచ్చేసి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మనం కారం అలాగే పసుపు చింతపండు పులుసు ఇదంతా కూడా వేసేసుకోవాలి. చింతపండు పులుసు అనేది కొంచెం చిక్కగా ఉండేటట్టుగా చూసుకోండి. తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. అలాగే ఉప్పు కారం పులుపు అన్నీ కూడా ఇప్పుడే ఒకసారి సరి చూసుకోండి. ఏదన్నా మీకు తక్కువగా ఉంది అనిపిస్తే కారం కానీ ఉప్పు కానీ అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకోండి, మీకు ఎంత టేస్ట్కి సరిపడినంత. ఇదైతే మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని పైన లిడ్ అనేది పెట్టేసుకొని మరగనిచ్చుకోవాలండి.
ఒక 10 మినిట్స్ అయితే మరగనిచ్చుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే ఇక్కడ జన ఉంది కదా చేపలు, అదైతే మంచిగా వాష్ చేసేసుకునే విధంగా చిన్న చిన్న మూటల కింద అయితే కట్టేశారండి అమ్మ. మంచిగా వైట్ క్లాత్ తీసుకొని ఇవైతే ఇప్పుడు పులుసులో అయితే వేసేసారు. ఇది మంచిగా పులుసులో వేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే మరిగిపోవాలి. మంచిగా లిడ్ పెట్టేసుకొని మరగనిచ్చుకోండి, తొందరగా అయితే మరిగిపోతుంది. ఇది జన అనేది ఈ విధంగా వేసుకుంటే మంచిగా కుక్ అవుతుందండి. అది కుక్ అవుతూ ఉంటుంది కదా, ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ అయితే ధనియాలు అనేది వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఆయిల్ ఏం వేయనవసరం లేదు, డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇది పౌడర్ అనేది మనం కరెక్ట్గా వేసామంటే చేపల పులుసు చాలా అంటే చాలా టేస్టీగా మంచి స్మెల్ వస్తుంది. ఈ పొడి వేయగానే పులుసులో మంచి అరోమా అయితే వస్తుందండి ఇల్లంతా. ఇక్కడైతే చూసారు కదా, అది చల్లారడానికి పక్కకు పెట్టేసుకోండి. అవన్నీ ఫ్రై అయి చేసాం కదా అవన్నీ కూడా. ఇక్కడైతే పులుసు అనేది మరిగిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో అయితే చేప ముక్కల్ని మంచిగా వాష్ చేసేసుకున్నాం కదా, వాటర్ ఏమి లేకుండా ఒకదాని తర్వాత ఒకటైతే నెమ్మదిగా పులుసులో అయితే వేసేసుకోండి. ఏంటంటే అన్నీ ఒకేసారి ఒకే దగ్గర వేయకుండా ఇలాగా దూరం దూరంగా అయితే వేసుకోండి. మంచిగా మనకి కలిపేటప్పుడు కూడా పులుసు వేసుకునేటప్పుడు బాగుంటుంది. సో ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత గెరిట అయితే అస్సలు పెట్టకూడదు. ఇక్కడ చూడండి అమ్మ ఎలా కలిపిస్తున్నారో, ఈ విధంగా అయితే కదిపించాలండి. రెండు పక్కలైతే పట్టుకొని క్లాత్తోనే ఇదైతే ఇంకొక 5 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి మంచిగా లిడ్ పెట్టేసుకొని. ఈలోపు ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా మిక్సీ అయితే పట్టేసి పౌడర్ అనేది రెడీ చేసుకోవాలండి. తర్వాత ఇంకొకసారి అయితే మళ్ళీ ఈ విధంగా కదిపించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు దాని మీద అయితే మామిడికాయ ముక్కలు అలాగే మామిడి ముట్ట అయితే వచ్చింది కదండి, అవన్నీ కూడా వేసేసుకోవాలి ఇప్పుడే మనం. ఇప్పుడైతే దీన్ని ఒక 10 మినిట్స్ అయితే మరగపెట్టుకోవాలండి మంచిగా. ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత అమ్మ అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నారు కదా పౌడర్, అది మిక్సీ చేసి పెట్టుకున్నారు కదా పౌడర్ అనేది, సో ఆ పౌడర్ కూడా అయితే యాడ్ చేసేసారు ఇక్కడే. ఇప్పుడు ఈ పౌడర్ వేసిన తర్వాత కరెక్ట్గా మనకి 7 మినిట్స్ కానీ ఒక 10 మినిట్స్ కానీ కుక్ అయితే సరిపోతుందండి. మంచిగా లిడ్ పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. సో చూసారు కదండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా అమ్మ చేసే చేపల పులుసు ఎవ్వరు చేసినా ఈ టేస్ట్ అయితే రాదండి, నేను కన్ఫామ్గా చెప్పగలను. ఇది ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ అనేది వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.